హాయ్ అండి, నమస్తే. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మనం మొదటిసారి చూసేవాళ్ళు మన Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం తిమ్మాపురం గ్రామానికి వచ్చినామండి. రైతు వచ్చి సుబ్బారావు గారు. అసలు తోట చూడండి, ఇప్పుడే క్రాప్ సెట్టింగ్ అవుతుందండి. తోట వచ్చేసి మిరప తోట. ఎన్ని రోజుల తోటను అసలు రైతు సుబ్బారావు గారిని అడిగి తెలుసుకుందాం, మరి ఏ విధంగా సాగు చేస్తున్నాడు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అసలు పంట అనేది మహా తథ్యంగా మారిన నేపథ్యంలో మాత్రం చేను చూస్తే మాత్రం చాలా బాగా ఎదుగుదల వచ్చింది. అసలు ఏ విధమైన అధిగమించిండు, ఇంత ముందు ఉన్న సమస్యలు ఏంటి, ఇప్పుడు ఏ సమస్యలు ఏమున్నాయో సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సుబ్బారావు గారు. నమస్తే అండి. ఎన్ని ఎకరాలు వేసినారు మీరు?
4 ఎకరాలు వేసానండి.
4 ఎకరాలు వేసినారు. ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటారండి?
ప్రతి సంవత్సరం.
మీకు ఏరియా పల్నాడు జిల్లా అంటేనే పెట్టిన పేరు మిరప తోటలు.
మిరప
చాలా వరకు ఈ ఇయర్ తగ్గినట్టుంది ఇంకా.
తగ్గినాయండి సంవత్సరం.
ఈ ఇయర్ అంటే గత ఇయర్ ఎన్ని ఎకరాలు వేసినారు, ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినారు?
పోయిన సంవత్సరం 4 ఎకరాలు వేసానండి.
పోయిన సంవత్సరం 4 ఎకరాలు, ఈ సంవత్సరం 4 ఎకరాలు వేసినారు సార్. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయితే మీకు గత అనుభవాలు ఎక్కువ ఉండొచ్చు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
నేను దాదాపు 20 ఏళ్ళ నుంచి.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అదే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి అప్పట్లో అయితే లేవు.
లేదు.
విపరీతమైన చీడపీడలు, చచ్చిపోవడాలు, మొక్క ఎదగడాలు, రేట్ లేకపోవడాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కువగా ఉన్నాయి. అప్పు
అసలు ఇప్పుడు ఈ తోటను చూస్తే అయితే చాలా బాగుంది. తోట మాత్రం చాలా బాగుంది చూడడానికి అయితే.
బాగుంది.
క్రాప్ సెట్టింగ్ ఒక్కసారి చూస్తే కూడా మీకు మొక్క ఇప్పుడే క్రాప్ సెట్టింగ్ అవుతుంది ఈ ఏరియాలో మాత్రం. అంటే ఎక్కువ అంటే లేట్ కొన్ని క్రాప్.
ఆ. కొంచెం లేట్ కానీ వేసిందండి.
ఎన్ని రోజులు అయింది పంట వేసి?
ఇప్పటికి 85 రోజులు అండి.
80 రోజులు, 85 రోజుల పంట ఇప్పుడే క్రాప్ సెట్టింగ్ అయితే సూపర్ అవుతుంది.
85 రోజులు.
ఆ పూత కూడా బాగుంది. చూడడానికి అయితే పూత బాగా వచ్చింది. 100% క్రాప్ సెట్టింగ్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంత ముందుకు దీనికి సమస్యలు ఏముండే సార్? ఇది ఇంత బాగా రావడానికి కారణం ఏంటి?
ఇంత రావటానికి మేము కానీ వాళ్ళ మందులు వేసామండి.
ఓకే, అగ్రిషన్ వాళ్ళవి
అగ్రిష వాళ్ళవి మందులు వేసాం.
మందులు కొట్టారా?
ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా అయ్యే.
అవే మందులు కొట్టారు.
అంతే.
ఓకే, మీరు ఇంత ముందుకు ఎట్లుండే సమస్య?
వేసింది కూడా మేము 6 సార్లు అండి మందు వేసింది చేనికి.
6 సార్లు మందు వేసినారు.
6 సార్లు మందు వేసింది 80 రోజుల్లో. అది 80 రోజులు 6 సార్లు మందు వేసాం అంతే.
ఓకే ఓకే, 40 రోజులు 6 సార్లు మందు వేసినారు.
ఏ మందు వేయలేదు అంత మట్టుకి.
ఇంకేం మందేలే.
అసలు
అయితే మీకు ఇంత ముందుకు సమస్యలు ఏముంటది దీంట్లో?
కొట్టక ముందు కొంచెం ముడత ముడతగా ఎలా తెల్లగా ఉందండి. తర్వాత మనకి అగ్రిషా వాళ్ళు మనకి మా అద్వైత ఏంటంటే నేను ఇచ్చిన మందు మీకు బ్రహ్మాండం కొట్టని చెప్పాడు.
ఓకే, అద్వైత కొట్టారా?
అద్వైత కొట్టామండి.
ఓకే ఓకే, అద్వైత వచ్చేసి అగ్రిషన్ కంపెనీ ఆయిల్స్ అండి ఇవి, కొత్త రకం ఆయిల్స్. మీరు చూస్తే తెలుస్తుంది అండి, చాలా వరకు వీడియోలు కూడా చూసినాం కదా మనం. అద్వైత వచ్చేసి ఇది ఎప్పుడు కొట్టారన్నా?
ఇది ఎంత మూడో ట్రిప్ కొట్టామండి అది.
మూడో ట్రిప్ కొట్టారా?
మూడో ట్రిప్ కొట్టాం అద్వైత.
ఓకే, అద్వైత వచ్చేసి అగ్రిషన్ కంపెనీ. సుబ్బారావు గారు, ఇది కొట్టినాక ఎట్లా అనిపించింది?
ఇది కొట్టినా ఇంకా బాగా వచ్చిందండి.
మంచిగా వచ్చింది రిజల్ట్, చాలా బాగుంది రిజల్ట్
బాగా వచ్చింది, బాగా వచ్చింది. ఇది కొట్టిన తర్వాత తోట బాగా కమ్మింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఇది కొట్టినాక. ఓకే, అద్వైత కొట్టినాక నీకు తోట కమ్మడం కానీ ముడత గిడత ఏముండే అన్ని క్లియర్ అయిపోయినాయా?
అసలు ఏమి లేదండి.
ఓకే, దీని తర్వాత అది కొట్టినావా?
ఇది కొట్టాం అన్నదక.
ఇది నందక. ఓకే ఓకే, ఇది ఎప్పుడు కొట్టినారు?
ఇది ఐదో ట్రిప్ కొట్టాం.
ట్రిప్ కొట్టారా? ఓకే ఓకే, అది మూడోసారి, ఇది ఐదోసారి కొట్టినారు. ఇది ఎట్లా పనిచేసింది?
ఇది బాగుందండి.
ఇది బాగుందా?
నల్లికి బాగా పనిచేసింది.
నల్లి బాగా పనిచేసింది. ఓకే, ఇప్పుడు పూతల పురుగు ఒక్కసారి చూపించన్నా మీరు.
నల్లికి బాగా పనిచేసింది.
పూతల పురుగు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు పూతల పురుగు విపరీతమైన పూతల పురుగు ఉందని.
పోతులు అసలు లేదండి పురుగు, అసలు లేదు పురుగు.
అసలు లేదు, అసలు లేదు. ఎర్ర నల్లి, నల్లి అసలు లేదు.
నల్లి కూడా లేదండి, నల్లి కూడా లేదు.
నల్లికి బాగా పనిచేసింది నందక.
నల్లికి బాగా పనిచేసింది.
ఓకే,
కొట్టా 10 రోజులు అయింది.
10 రోజులు అయింది. ఓకే ఓకే. ఇక్కడ చూడండి, అద్వైత అండ్ తర్వాత వచ్చి నందక కొట్టినంట సుబ్బారావు గారు. ఈ నందక వచ్చేసి మనకు అగ్రిషన్ ఆయిల్ మందు అండి. ఇది కొట్టడం వల్ల నల్లి అయితే పోయిందండి. పూతలో పురుగు కూడా లేదు. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే పూతలో పురుగు ప్లస్ ఎర్ర నల్లి. క్రాప్ సెట్టింగ్ కావాలి. చూస్తే మాత్రం ఇప్పుడు 1 వీక్ లో క్రాప్ సెట్టింగ్ అవుతుందా?
అయిందండి.
అవుతుందా?
ఒక 10 డేస్ లో కల్లా కాపం దిగిపోయింది.
సమస్యలు లేవు మీకు?
లేదండి.
సమస్య
ఆ మందు ఈ మందు కొత్త కొత్త ఉన్నాము. నేను అడుగుతున్నా బార్కి మనం అయ్యే ఏమిటి అద్దాం అయ్యే వేద్దాం అన్నా అబ్బాయి. అయ్యే వేద్దాం ఇక, ఆయన ముందు బాగా పనిచేసింది మనకి అని చెప్పాం.
అదే అదే ఆయిల్ మందులు ఇవైతే నీకు కొట్టిన తర్వాత అయితే మంచి సంతోషంగా
బాగుందండి మాకు. బాగానే ఉంది.
ఎందుకంటే మీకు 20 సంవత్సరాల అనుభవం కదా, ఏ మందులు ఏం పని చేస్తుందో మీకు తెలిసి ఉంటాయి అయితే. కానీ ఈ మందుల వల్ల అయితే మీకు మంచి అనిపిస్తుంది. ఓకే అండి. మీరే తెచ్చుకున్నారా ఈ మందులు? మీ అబ్బాయి తెచ్చినాడా?
అబ్బాయి తీసుకొచ్చాడు నర్సాపేటలో.
ఓకే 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 అండి. ఇది అండి మన రైతు వచ్చి సుబ్బారావు గారు ఫస్ట్ అద్వైత కొట్టినంట. అద్వైత తర్వాత ఒక తర్వాత మళ్ళీ నందక కొట్టినంట. చూస్తున్నారు కదండి, చాలా వీడియోలు కూడా మనకు తెలిసినాయి. అద్వైత నందక ఈ రెండు కలిపి కొట్టడం అంటే ఈ రెండు ఒకసారి అద్వైత కొట్టిండు, ఒకసారి నందక కొట్టిండు. నందక కొట్టడం మాత్రం ఎర్ర నల్లి, పుతల పురుగు ప్లస్ క్లియర్ అయిపోయి చాలా ఎదుగుదల బాగా వచ్చింది. అద్వైత కొట్టడం వల్ల మాత్రం నల్లి, దోమ, పురుగు అన్ని క్లియర్ అయినాయండి. సుబ్బారావు గారు నమస్తే, thank you అండి.